హాయ్ అండి, ఈరోజు నేను కైమా కూర వండుతున్నానండి బాలింతరాలకి. మా అమ్మాయికి డెలివరీ అయ్యింది, బాబు పుట్టాడు. కైమా, ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలతో వండుతున్నానండి. అంటే బాలింతరాలకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేయాలి కదా, ఎక్కువ చే ఒలిచాను. కరివేపాకు. కైమా కూర వండుతున్నానని చెప్పాను కదండి. పొయ్యి మీద బాండి పెట్టి, ఇనప బాండి ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను, చిన్నదే, మూడు వందల నలభై రూపాయలు. ఇందులో ఆయిల్ వేసుకుందాం. పొయ్యి అంటించేసాను, ఆయిల్ వేసుకుందాము. గాను నూనె అండి, బాలింతరాలు కదా, గాను నూనె వేస్తున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. వెల్లుల్లిపాయలు గుళ్ళు వేసుకుందాము. అలాగే కరివేపాకు. వెల్లుల్లిపాయలు ఎర్రగా ఆగాలి. వెల్లుల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాము. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగిపోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ కైమా వేసేసుకుందాము. అలాగే కారం తక్కువ వేస్తున్నానండి కారం, ఎందుకంటే బాలింతరాలకు కదా, అందు గురించి తక్కువ వేస్తున్నాను. ఉప్పు, అలాగే పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవచ్చు. అంత బాగా కలిపేసుకోవాలి. ఇదంతా దగ్గరికి అయిపోవాలి. వాటర్ అంతా వచ్చేది కదండి, వాటర్ అంతా ఇంకిపోవాలి.
కైమా అండి, కైమా వెల్లుల్లిపాయలు వెల్లుల్లి గుడ్లు కూర బాలింతరాలకి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి, ఆయిల్ అంతానే. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ఇలా ఆయిల్ పైకి తేలాలి. బాగా దగ్గరికి అయిపోవాలి ఈ కూర అంతానే. మసాలాలు అవి ఏమి వేయట్లేదండి, అల్లం వెల్లిపాయ కానీ బాలింతరాలు కదా వేడి చేసేస్తుందని. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇది బాగా దగ్గరికి అయిపోవాలి.